హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఉంటది, పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఆయన పవిత్రుడు దేవుని బిడ్డలారా, ఆయన పరిశుద్ధుడు, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నాడు దేవుని బిడ్డలారా. అతి అలా ప్రత్యేకంగా ఉన్నాడు కాబట్టి ఆ పాపాన్ని నువ్వు ఏ పాపమునైతే నువ్వు జయించలేకపోతున్నావో నువ్వు దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే, యేసు రక్తమును నువ్వు ఆశ్రయించినట్లయితే ఆ పాపమును జయించే శక్తి యేసు రక్తము ద్వారా నీకు కలుగుతుంది. దేవుడు నీకు ఖచ్చితంగా ఆ శక్తిని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నీ అంతటా నువ్వు పరిశుద్ధంగా జీవించలేవు, కానీ నీ అంతటా నీ పాపముల నుండి నువ్వు విడిపించుకోలేవు. నిన్ను ఇంకా యేసు తప్ప, యేసయ్య తప్ప, యేసు రక్తము ద్వారా తప్ప ఈ లోకములో, ఈ ప్రపంచములో నువ్వు ఏ విధముగా కూడా నీ పాపముల నుండి నువ్వు